జిఎస్ఎల్పికి స్వాగతం. ప్రస్తుతం మనం బీహార్ రాష్ట్రంలో గయా ప్రదేశం వద్ద ఉన్నాం. ఈ గయా పు- పుణ్య ప్రదేశానికి సంబంధించి ఇక్కడ పురోహితులు బాచిరాజు కొండలరావు గారు ఉన్నారు. పురాణ సంబంధిత అంశాలకు సంబంధించి ఇక్కడ పురోహితులను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు జై శ్రీరామ్ అండి.
నమస్కారం, జై శ్రీరామ్,
ఇక్కడ గయా అనగానే భారతదేశంలో ఒక విశిష్టమైన ప్రదేశం. ఈ గయా గురించి, పిండ ప్రదానానికి సంబంధించి అసలు ఇక్కడ ఎలా మొదలైంది సరే జిఎస్ ఎయిటీ ఫైవ్ ఆ భక్త ప్రేక్షకుల కోసం.
జై శ్రీమన్నారాయణ. గయాసురుడు అనే రాక్షసుని ద్వారా ఈ గయాక్షేత్రం ఏర్పడ్డది. గయాసురుడు ఒక రాక్షసుడే కానీ మంచి భక్తుడు. విష్ణుమూర్తి మొత్తం తపస్సు చేసి విష్ణుమూర్తి వరాన్ని పొందుతాడు. పొందిన తర్వాత అతని శరీరమే ఈ గయాక్షేత్రం. ఇది శిరోగయ, పాదగయ, నాభిగయ అని మూడు త్రిగయా క్షేత్రాలుగా విభజించారు. ఇది మనకు పీఠాపురంలో పాదగయ ఉంటుంది. ఇక్కడనేమో శిరోగయ, తర్వాత విష్ణుగయ, విష్ణు పాదగయ అని ఇక్కడ ప్రసిద్ధి. దాని తర్వాత ఇక్కడ ఏదైతే పిండ ప్రదానం చేయాలని ఇక్కడ వచ్చారో సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి వెలిసి పాదంగా వెలిసిన క్షేత్రం. అందుకే ఇక్కడ పిండ ప్రదానం చేయడం వల్ల పితృలోకాలు, పితృదేవతలు మోక్షం పొంది వారికి ఉన్నత గతులు కలుగుతాయి. తర్వాత ఇక్కడ ఏదైతే ధర్మపిండం పెట్టడం వల్ల వారికి సకల పితృదోష నివారణ అవుతుంది. కనుక ఇక్కడ ఎప్పుడైనా సరే ఒక్కసారన్నా తన వంశానికి సంబంధించిన వాళ్ళు, తన గోత్రానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఒక్కసారి పిండ ప్రదానం చేస్తే తన మొత్తం ఏడు గోత్రాలకు సంబంధించిన వారు ఉత్తారణవుతారని చెప్పని ఇక్కడ శాస్త్ర ప్రకారము ఇక్కడ పిండ ప్రదానం చేయాల్సిన ప్రశస్తం ఉంది.
గురుగారు, ఈ పిండ ప్రధాన విషయానికి వస్తే ఆ రాముడు, సీత, అయితే దశరథ మహారాజు, ఇక్కడ వీరిని ఉద్దేశించి దీనికి సంబంధించి ఎలా ఉంది చరిత్ర?
అయితే ఇక్కడ గయాక్షేత్రంలో రాముల వారు, లక్ష్మణుడు, సీతమ్మ వారు ఇక్కడ పిండ ప్రదానం చేయడానికి వచ్చారు. అయితే చరిత్ర ప్రకారం ఏంటి అంటే రాముల వారు ఇక్కడ పిండ ప్రదానం చేయడం వల్ల దశరథ మహారాజు గారికి ముక్తి కలుగుతుంది అని చెప్పని వశిష్ఠ మహర్షి రాముల వారికి చెప్తే రాముల వారు, సీతమ్మ వారు లక్ష్మణుడితో సైతంగా ఈ గయాక్షేత్రానికి వచ్చారు. కానీ సీతమ్మ వారు పిండ ప్రదానం చేయాల్సి వచ్చింది. అయితే సీతమ్మ వారు పిండ ప్రదానం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది రాముల వారు ఉండంగా అంటే దానికి ఒక చరిత్ర ఏంటి అంటే, దాని పురాణ కథ ఏంటి అంటే, దశరథ మహారాజుకు పుత్ర సంతానం లేనందుకు వాళ్ళు పుత్ర సంతానం కలగాలి అని చెప్పని రాజ్యాలన్నీ తిరుగుతూ సజ్జనులకు మునులకు దాన ధర్మాలు చేస్తూ ఆ పుణ్యం వల్ల నాకు పుత్రులు కలుగుతారు అనే ఆశతో దాన ధర్మాలు చేస్తూ తిరుగుతూ ఉంటాడు. అప్పుడు జటాయు అనే పక్షి రాజువారికి దశరథ మహారాజు వారికి ఎదురవుతుంది. ఎదురైన తర్వాత స్వామివారి ఆయన అడుగుతాడు, నీకేం కావాలి అని అడిగితే, స్వామి నాకు కూడా ఒక వరం కావాలి అని అడుగుతుంది. అడిగితే సరే నేను వరం ఇస్తాను అంటే అతను ఆ జటాయు ఏమంటుందంటే, నేను ఎట్టి పరిస్థితులు అడిగినప్పుడు నాకు వరం ఇవ్వండి మీరు అని చెప్పని, నాకు ఇప్పుడైతే అవసరం లేదు, నేను అడిగినప్పుడు మీరు ఇవ్వండి అని చెప్పని అడుగుతుంది. అని మాట తప్పొద్దు అని చెప్పని మాట తీసుకుంటుంది దశరథ మహారాజు దగ్గర. సరే నేను సూర్యవంశం నాది కనుక నేను ఎట్టి పరిస్థితులు ఇక్ష్వాకు వంశం కనుక నేను మాట తప్పను, మీరు ఎప్పుడు అడిగినా నేను ఆ వరం ఇస్తాను అని చెప్పని వరం మాట ఇస్తాడు దశరథ మహారాజు. ఈ విధంగా వశిష్ఠ మహర్షి దశరథ మహారాజుకు ఉపదేశం చేసిన తర్వాత పుత్రకామేష్టి యాగం చేస్తారు. చేసిన తర్వాత భరత శత్రుఘ్నులు రామ రామ భరత శత్రుఘ్నులు జన్మిస్తారు. జన్మించిన తర్వాత సంతోషంగా అతను పండుగ చేస్తూ అందరికీ దాన ధర్మాలు చేస్తూ ఉంటాడు దశరథ మహారాజు. అప్పుడు ఈ జటాయువు వస్తుంది. వచ్చి మహారాజా నాకు ఇచ్చిన మాట ప్రకారం నాకు వరం ఇవ్వండి అని చెప్పాలంటే, స్వామి నువ్వేం కోరుతావో అడుగు నేను ఇస్తాను అని చెప్పని ఆ దశరథ మహారాజు జటాయువును అడుగుతాడు. అడిగిన తర్వాత జటాయు ఏం చెప్తుందంటే, నాకు మీ కుమారుడు పెద్ద కుమారుడిని నాకు దత్త ఇవ్వండి అని చెప్పని దత్తత తీసుకుంటుంది. అయితే మాట తప్పని మహారాజు కనుక రాముడి వారి మీద ప్రేమ ఉన్నా కానీ అతను మాట తప్పడు కనుక సూర్యవంశం మాట తప్పడు కనుక రాముల వారిని దత్తత ఇవ్వాల్సి వచ్చింది. అందువల్ల రాముల వారికి దశరథ మహారాజుకు పిండ ప్రదానం చేసే హక్కు లేదు. అందుకని అప్పుడు ఈ చరిత్ర ఈ చరిత్ర ప్రకారము సీతమ్మ వారు ఇక్కడ పిండ ప్రదానం చేయాల్సి వచ్చింది. రాముల వారు వచ్చినాక కూడా సీతమ్మ వారు పిండ ప్రదానం చేయాల్సి వచ్చింది. అందుకే ఈ గయాక్షేత్రంలో రాముడు సీతమ్మ అంటే వారు వీరు వేరు కాదు అని శాస్త్ర ప్రకారంగా తెలియజేయడమే దీనిలోని అంతరార్థం. కనుక ఇక్కడ ఆడవారు చేయాలి అనేది సీతమ్మ వారు చేసినందుకే ఆడవారికి ఆ అర్హత కలిగించింది.
గురుగారు, వాల్మీకి రామాయణం ప్రకారము దశరథుడు కూడా ఒక శాపానికి గురి కావడం వల్ల రాముల వారు చేసే అటువంటి పిండ ప్రదానానికి అర్హత సాధించలేడు అన్నట్టుంది. ఇది వాస్తవమేనా?
ఇది దీంట్లో వాస్తవం కొంత ఉంది. ఏంటంటే అసలు యాక్చువల్గా ప్రస్తుతానికి ఏంటి అంటే దశరథ మహారాజు వేటకై బయలుదేరుతాడు. వేటాడుతూ వేటాడుతూ ఒక కొలను దగ్గర శబ్దం, నీటి శబ్దం, బుడబుడ అనే శబ్దం వస్తే అతను ఏనుగు నీళ్లు తాగుతుందేమో అనుకొని శబ్దభేది అనే విద్యతోటి బాణం సంధిస్తాడు. సంధిస్తే అది అక్కడ శ్రవణ కుమారుడు ముని కుమారుడు ఉంటాడు. అతను నీళ్లు ముంచుకుంటూ ఉంటాడు. ఆ దాని శబ్దం విని ఏనుగు అనుకొని భ్రమపడి బాణం సంధిస్తే అతనికి తాకి అతను ఆ అనే శబ్దం బయలుదేరుతాడు. అతను అప్పుడు దశరథ మహారాజు ఆ శ్రవణ కుమారుని దగ్గర పోతాడు. పోయిన తర్వాత అయ్యో నేను తప్పు చేశాను కదా, అయ్యో మీరు మునికుమారులు, నేను ఏనుగు అనుకొని శబ్దవేద విద్యతో నేను బాణం వేశాను, బాణం సంధించాను, అన్ని పొరపాటు అయింది అని చెప్పానంటే, స్వామి మీరు వేశారనేది పొరపాటు కాదు, మీరు మన మన తండ్రి గారు అమ్మగారు ఉన్నారు, నేను శ్రవణ కుమారుడు నేను, అందుకని వాళ్లకు నీళ్లు తీసుకుపోయి వాళ్ళ దాహార్తి తీర్చండి అని చెప్పని దశరథ మహారాజుకు శ్రవణ కుమారుడు చెప్తాడు. చెప్పిన తర్వాత దశరథ మహారాజు నీళ్లు తీసుకొని ముని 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 దంపతుల దగ్గరకు వస్తాడు. వచ్చిన తర్వాత వాళ్ళు ఆ వాసన ద్వారా ఆ శబ్దాన్ని గుర్తుపట్టి నా కొడుకు కాదు అని వారు గుర్తించి, నీవెవరు, వచ్చిందెవరు, నా శ్రవణ కుమారుడు కాదు అని వాడు గుడ్డివారు అయినా కానీ ఈ శబ్దభేదం అనే ద్వా ఇది విద్య ద్వారా వాళ్ళు గుర్తుపడతారు. గుర్తుపట్టిన తర్వాత దశరథ మహారాజు చెప్తాడు, నేను దశరథ మహారాజును ఇట్లా నా వల్ల ఇట్లా పొరపాటైంది, అందుకని మునికుమారుడు మీ కుమారుడు చనిపోయిండు అంటే హా అని నీవు మాలాగే పుత్రశోకంతో మరణించుగాక అని శాపం ఇస్తుంది. ఆ శాపం వల్లనే రాముల వారికి శ్రీ దశరథ మహారాజుకు పుత్రవియోగం కలిగింది. అందుకనే రాముల వారు అరణ్యవాసంలో ఉండగా అతను పుత్రవియోగంతో చనిపోవడం వల్ల భరతుడు కూడా పెద్ద కుమారుడే కనుక భరతుడు ఉత్తర కర్మలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అందుకనే రాముల వారు తిరిగి వచ్చిన తర్వాత రాముల గారు చేయడానికి అప్పుడు రావడం వల్ల రాముల వారు చేయలేని పరిస్థితిలో అప్పుడు సీతమ్మ వారితో ఇక్కడ పిండ ప్రదానం చేయించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది శాస్త్రం.
ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత పుష్కరాల సమయంలో పిండ ప్రదానం చేస్తారు. ప్రస్తుతం కుంభమేళ కూడా ఒకటి జరుగుతుంది. అక్కడ కూడా బ్రహ్మాండంగా భక్తులు తరలి వెళ్తున్నారు. మరి ఇక్కడ గయా యొక్క ప్రత్యేకత ఏంటి, ఇక్కడ చేయడంలో వచ్చే లాభం ఏంటి అనేది, సీతాదేవి కూడా ఇక్కడ ఎందుకు చేయాల్సి వచ్చింది, దీని విశిష్టత గురించి బ్రేక్ తర్వాత చూద్దాం. చూస్తూనే ఉండండి G S eighty five. Welcome back to G S eighty five. భక్తి సమాచారానికి సంబంధించి మళ్ళీ గురుగారితో మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు, మరి ఇక్కడ గయుని అంటే గయా అనే ప్రదేశమే గయుని నామంతో వచ్చింది. గయుని యొక్క జీవిత చరిత్రకు సంబంధించి ఆ విష్ణుకు ఆయన భక్తుడు, దాంతోపాటు అన్నదానం కూడా గయుడు చాలా రాజులకు చేశాడు, ప్రజలకు చేశాడు అంటారు. దాని విషయంలో ఏమంటారు?
అంటే గయాసురుడు ఒక రాక్షసుడే, కానీ అతను పరమ విష్ణు భక్తుడు. ప్రహ్లాదులాగా, దాని తర్వాత వా బలిచక్రవర్తిలాగా మహాభక్తుడు. కనుక శ్రీమన్నారాయణ మూర్తి గురించి తపస్సు చేసి శ్రీమన్నారాయణమూర్తిని మెప్పించి అతను ఒక వరం అడుగుతాడు. ఏమని? నేను బ్రతికున్నంత వరకు ఈ భూలోకంలో ఎవ్వరు ఏ ప్రాణైనా నన్ను స్మరిస్తే, నన్ను తాకితే వాళ్ళు శాశ్వత బ్రహ్మలోకంలో నిత్య నివాసంగా ఉండాలే, అట్లాంటి వరం నాకు కావాలి అని శ్రీమన్నారాయణమూర్తిని వరమడతాడు గయాసురుడు. అయితే ప్రత్యక్షమైండు శ్రీమన్నారాయణమూర్తి కనుక వరం ఇచ్చిండు. వరం ఇచ్చిన తర్వాత ఇక్కడ రాజ్యపాలన చేస్తుండు, అన్ని సత్కార్యక్రమాలు చేస్తుండు. అతను <clears throat> అన్నదానంతో సైతంగా ప్రతిదీ ఏ విద్య ఏ ఎవరికి కానీ ఏది కావాలన్నా అది ఇస్తూ తన రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు గయాసురుడు. ఇక్కడ